ఓం రవయే నమః. ఓం సూర్యాయ నమః. ఓం భానవే నమః. ఓం ఖగాయ నమః. ఓం ఊర్జే నమః. ఓం హిరణ్యగర్భాయ నమః. ఓం మరీచయే నమః. ఓం ఆదిత్యాయ నమః. ఓం సవిత్రే నమః. ఓం అర్కాయ నమః. ఓం భాస్కరాయ నమః.
Last 11.
ఓం
Bus, bus. Attention! Left turn. మీరంతా అలాగే ఉండాలి నాన్న. ఈ బ్లాక్లో ఉన్న వాళ్ళందరూ లెఫ్ట్ టర్న్, నా వైపు తిరగ. That's good. ఏయ్, ఇట్రా, నా వైపు అమ్మా. తిరగండి, కూర్చోండి, సిట్ డౌన్. అయిపోయింది ట్రయల్, అయిపోయింది నానా. ఇది ట్రయల్ మాత్రమే, ఓకేనా? వస్తాను, చేద్దాం. 108 చేద్దామా? చేద్దామా? చెయ్యి లెగని వాళ్ళు ఎవరు? చెయ్యి లెగవదే.
ఇక్కడ కూర్చున్న విద్యార్థులందరూ కూడా గమనించాలి. ఇప్పుడు మనము 108 సార్లు సూర్య నమస్కారాలు చేస్తున్నాము. ఇప్పుడు ఈ ప్రోగ్రాంకి మరియు కలెక్టర్ గారు, ఇంకా పెద్దవాళ్ళు అందరూ కూడా వస్తారు. పవన్ కళ్యాణ్ గారు అంటే అందరికి అభిమానం కదా, రాగానే అందరూ లేచిపోకూడదు. మీరు ఎంత బాగా సూర్య నమస్కారాలు చేస్తున్నారన్నది చూసి సార్ అందరూ కూడా మిమ్మల్ని మెచ్చుకోవాలి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రోగ్రామ్ స్టార్ట్ అయిన తరువాత ఏమైనా కానీ మీరు ఆ 108 టైమ్స్ సూర్య నమస్కారాలు చేయడంలోనే నిమగ్నమై ఉండాలి. మధ్యలో ఇటు అటు చూడడం, ఆగిపోవడం, ఏదైనా హెల్త్ పరంగా ఇబ్బంది ఉంటే తప్పితే ఎప్పుడు కూడా ఆపొద్దు. వర్షం కానీ పడినా కూడా, వర్షంలో కూడా 108 సార్లు కంప్లీట్ అయ్యేంత వరకు ప్రోగ్రామ్ జరుగుతుంది. కాబట్టి మీరు ఎట్టి పరిస్థితుల్లో ఆపకూడదు. అదేవిధంగా ప్రోగ్రామ్ కంప్లీట్ అయ్యాక కూడా నేను చెప్పినంత వరకు కూడా ఇక్కడ నుంచి లేవకూడదు. అర్థమవుతుంది కదా? ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు అస్సలు లేవకూడదు. మీరు కానీ కొంతమంది లేచినా కూడా ప్రోగ్రామ్ మొత్తం ఫెయిల్ అయిపోతుంది, యూనిఫామిటీ ఉండదు. మీరు ఇంత బాగా చేస్తున్నారని మన ఏజెన్సీ చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా 20,000 మంది గిరిజన విద్యార్థులతో సూర్య నమస్కారాలు జరుగుతున్నాయి. ఇది ఒక రోల్ ఇది బాగా జరగాలి అంటే మన పీడీస్ చెప్పినట్లుగా, అదేవిధంగా శ్రీనివాస్ గారు, పతంజలి శ్రీనివాస్ గారు చెప్పినట్లుగా నియమం. ఓకే.